హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నానండి. నా ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. సంక్రాంతి, భోగి కూడా చాలా హ్యాపీగా చేసుకున్నారని అయితే నేను అనుకుంటున్నానండి. ఈరోజు కనుమ కదండి, ఇంట్లో మటన్లు చికెన్లు హడావడి హడావడిగా ఉంటుంది అందరికీ కూడాని. ఇగో మేము కూడా బుర్రమాసం అయితే తీసుకొచ్చామండి. ఇగోండి ఇలా అయితే కుక్కర్లో నేను వండేస్తున్నాను. చాలా మెత్తగా అయితే ఉడుకుతుందండి కుక్కర్లో వండేస్తేనే. మీరు కూడా అలాగే ట్రై చేయండి. మామూలు వాటిల్లో వండితే అసలు ఉడకదండి, గట్టిగా ఉంటుంది. అందుకనే కుక్కర్లో వండేసి ఒక 3 విజిల్స్ అయితే వచ్చేదాకా వేస్తే చాలా బాగా మెత్తగా ఉడుకుతుందండి. మీరు కూడా అలా ట్రై చేయండి. ఇదిగోండి తర్వాత నేను గారెలు వేసాను. ఇదిగోండి గారెలు అయితే చాలా బాగా వచ్చాయండి. ఎందుకంటే పప్పు బాగా ఎక్కువసేపు నానబెట్టాలండి. నానబెడితే కనుక గారెలు చాలా క్రిస్పీగా అయితే వస్తాయి, కరకరలాడినట్టు ఏగినట్టుగా అయితే ఉంటాయండి. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. ఇవిగోండి ఎలా అయితే వేసేసాను నేను గారెలు, చిల్లి గారెలు అండి. చుట్టాలు ఎవరూ రాలేదండి, అంటే పిల్లలకు కూడా సెలవులు ఇవ్వలేదు, కాలేజీలకి రాలేదు వాళ్ళు కూడాని. మేమైతేనే ఇలా చేసుకున్నామండి, మా అత్తగారు, మా ఆయన, నేనును. ఇదిగోండి బుర్రమాసం పులుసు అయితే ఎలా వచ్చింది చూడండి, ఎంత కలర్ఫుల్గా ఉందో. చాలా మెత్తగా ఉడికిపోయాయండి ముక్కలన్నీ కూడాని. అందుకనే మీకు కూడా చెప్తున్నాను, కుక్కర్లో మాత్రమే వండండి, చాలా బాగా అయితే ఉడికిపోతుంది, చాలా టేస్ట్ కూడా వస్తుంది అనమాట అండి ఇలా ఉడకడం వల్ల. ఇదిగోండి ఇలా కలర్ ఎంత బాగా దిగిందో చూసారా, చాలా దగ్గరకు వచ్చిందండి. ఇదేనండి ఈరోజు వీడియో అయితే. మళ్ళీ మరొక వీడియోతో కలుద్దామండి.